Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే PCOD problem ఉన్న వాళ్ళు మెయిన్గా ఫేస్ చేసేది ఏంటంటే ఈజీగా వెయిట్ గెయిన్ అయిపోతారండి. అలా వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉండాలి అంటే కొంత డైట్ ప్లాన్ అయితే చేసుకోవాలండి. వాళ్ళు రెగ్యులర్ డైట్లో వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవాలండి. మినిమం 4 to 5 litres water తీసుకోవాలి. కార్బోహైడ్రేట్ కంటెంట్ తగ్గించేయాలి, అంటే రైస్ అవాయిడ్ చేసి రోటీ, చపాతీ అలాంటివి తినడం అలవాటు చేసుకోవాలి. ఇంకా ఆ సీజనల్ fruits ఉంటాయి కదా, ఆ సీజన్లో ఏ fruits దొరికితే ఆ fruits అన్నిటినీ తినడం అలవాటు చేసుకోవాలి. లీఫీ వెజిటేబుల్స్ని కూడా అండి దాల్స్లో అలా యాడ్ చేసుకొని తినాలి. ఇంకా రిచ్ ఫైబర్ ఫుడ్ ఉంటుంది కదా, పన్నీర్, టోఫు, సోయా చంక్స్ అలాంటివన్నీ కూడా డైట్లో యాడ్ చేసుకోవాలండి. కొన్ని నట్స్ కూడాను. ఎంత తింటామో దానికి తగ్గట్టు ఎక్సర్సైజ్ అనేది కూడా ఉండాలండి. యోగా చేయాలి, కొంచెం వాకింగ్ అలాంటివి కూడా అలవాటు చేసుకోవాలండి. మెయిన్గా మెడిటేషన్ అనేది మంచిది. ఇంకా అవాయిడ్ చేయాల్సినవి అంటే ఈ డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ని అవాయిడ్ చేయాలి. అలానే బేకరీ ఐటమ్స్ని వీటన్నిటిని అవాయిడ్ చేశారంటే PCOD నుంచి తగ్గించుకోవచ్చండి. Thanks for watching. Please like, share and subscribe my channel.